నేను చెప్పండి, ఎందుకు రాజీనామా చేశారు?
machilipatnam నియోజకవర్గం, నా పేరు ఆశారాణి అండి. machilipatnam నియోజకవర్గంలో పదకొండవ డివిజన్ గొడవల నాగరాజు గారి ఇన్ఛార్జ్ గారి దగ్గర నేను నాలుగు గత నాలుగు సంవత్సరాల నుంచి మన జగన్ గారు ఏర్పాటు చేసినటువంటి సచివాలయాలు వాలంటీర్ల ద్వారా వాలంటీర్లు తీసుకోవడం ద్వారా వాలంటీర్లు సేవలు అందిస్తున్నామండి. జగన్మోహన్ రెడ్డి గారికి మరి మన ప్రజలకు వారధిలాగా పనిచేస్తూ వారికి సేవలు అందిస్తున్నాం. వారు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పరిచినటువంటి అనేక సంక్షేమ పథకాలని వారు ప్రతి ఇంటికి వెళ్ళి ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులను బేస్ చేసుకుని మాత్రమే మేము వాలంటీర్లుగా వాళ్ళకి సేవలను అందించామండి. అంతేగాని పార్టీలకి కానీ వేరే వాటికి మేము కులాలకు కానీ ఏట్లకి కూడా అతీతంగా అందరికీ కూడా సేవలను అందించే వాళ్ళు అర్హులైతే చాలు. ఆ ఒక్క పద్ద దాని మీద బేస్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధంగా అన్ని పథకాలను కూడా వారికి అందించాం. కానీ ఇప్పుడు మరి ఈరోజు మమ్మల్ని ఎందుకు రాజీనామా చేశామంటే పెన్షన్లు మరి ఇవ్వకుండా మమ్మల్ని ఆపివేయటం, ప్రజల్ని ఇబ్బంది పాలు చేయటము, మరి అలాంటివి ప్రతిపక్షాలు చంద్రబాబు నాయుడు మరి కూటములన్నీ కలిసి వచ్చి మా పైన మరి ఎలక్షన్ కమిషన్కి వాళ్ళు ఇవ్వకూడదని చెప్పారు. దాని కొరకు మేము వాలంటీర్లు అందరము కలిసి రాజీనామా చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే ప్రజలకు పాపం ఇబ్బందులు కలిగజేస్తున్నారండి వాళ్ళు. పెన్షన్ మరి ఎంతో మంది ముసలి వాళ్ళు, హాస్పిటల్లో ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళకు కూడా మేము సేవల్ని మరి వెళ్ళి తెల్లవారుజామునే నాలుగు గంటలకి ఇప్పటికి మాకు ఎన్నో ఫోన్లు వచ్చినాయి, అమ్మ ఇంకా పెన్షన్ ఇవ్వలేదు ఏంటని. అలాంటి వారికి వాళ్ళని ఇబ్బందులు గురి చేస్తున్నారు. ప్రజలను మరి మీరు ఎందుకు ఇబ్బందులు గురి చేస్తున్నారు? వాళ్ళు ఓటు ఎలా అడుగుతున్నారు? వాళ్ళకి సేవలను అందించాలనే కదా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వాళ్ళకి సేవలను అందించారు. జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారైనా ఎవరైనా మరి ప్రజలకి ఇబ్బందులు కలగకుండా చేసేవాళ్లే నిజమైన నాయకులు. అలాంటిది ఇప్పుడు మరి మీరు నాయకులా లేకపోతే ప్రజలకు ఇబ్బందులు కలిగి చేసేవాళ్ళ మీరే ఆలోచించుకోవాలి. మరి అన్ని కూటములు కలిసి వచ్చి మరి ప్రజలకు అసలు ముందు అసలు మీరు ఏం చేస్తామనేది చెప్పట్లేదు. ఆ పోట్లాట్లు, గొడవలు, వాలంటీర్ల మీద వాలంటీర్లు డేటా తీసుకెళ్లి వాళ్ళకి ఇస్తున్నారు వీళ్ళకి ఇస్తున్నారు, అలాంటి మాటలే తప్ప అసలు మీరు ఏం చేద్దామని ప్రజలకు ఏం చేద్దామని మేము వస్తున్నాము అనేది కానీ ఏమి చెప్పట్లేదు. గత సంవత్సరం చూసుకుంటే మేనిఫెస్టో, గత ఎన్నికల్లో మేనిఫెస్టో ఏమైందో ఏంటో అందులో నెరవేరినాయా నెరవేరలేదని అందరికీ తెలుసు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టోలో ప్రతిదీ కూడా వాలంటీర్ల ద్వారా, సచివాలయాల ద్వారా ఆయన ముందు చూపుతో ప్రతిదీ కూడా గడప గడపకు అందించటం, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా మేనిఫెస్టోలో అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మా ద్వారా వాలంటీర్ల ద్వారా నెరవేర్చారండి.
ఎవరన్నా ఇప్పుడు రాజీనామా చేయాలని ఏమైనా పెట్టారండి?
ఒత్తిడి ఏం పెట్టలేదండి, మేము స్వచ్ఛందంగానే ఆ రాజీనామా చేస్తున్నాము. ఎందుకంటే ప్ర కేవలం ఆ ప్రతిపక్షాలు ఆ ఈ రోజు పెన్షన్లో మరి మేము ఇవ్వకుండా ప్రతి ఒకటో తారీఖున తెల్లవారుజామునే నాలుగు గంటలకే మేము ఇచ్చేవాళ్ళము. ఈ రోజు ఇవ్వకుండా చేసినందుకు మేము ప్రజలకు ఆ వాళ్ళకి మంచి చేయాలనే ప్రజల కోసమే మేము ఇప్పుడు రాజీనామా చేస్తున్నామండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నిస్వార్థంగా ఆయన ప్రజలకు సేవ చేయాలని వస్తున్నారు. మేము కూడా అందుకోసమే వాలంటీర్లుగా, మరి నేను బీఎస్సీ బీఈడి చదివానండి, ఏ స్కూల్లో చేసుకున్నా కూడా నాకు వస్తాయి ఈ డబ్బులు, కానీ సేవ చేయాలి, ఆయనతో పాటుగా కలిసి నడవాలి, చెయ్యాలి, ఆయన ఆయన ఇవన్నీ ఆశయాలు అవన్నీ నచ్చి మేము స్వచ్ఛందంగా వచ్చి సేవ చేస్తున్నాము. అందుకని ఆయనతో పాటు మేమంతా కూడా సిద్ధము. ఆ ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి కూడా మరి మీరు మీకు పెన్షన్లు ఆగిపోయడానికి కానీ ఇలా లేట్ అవడానికి కూడా కారణం మరి ప్రతిపక్షాలేనమ్మా. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటేనే మళ్ళీ మనం తిరిగి మళ్ళీ మేము మీకు సేవలు అందజేస్తామని ప్రతి గడప గడప కూడా వెళ్ళి చెప్తాము. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మేము కూడా సిద్ధం.
మీతో పాటు ఎంతమంది చేశారండి ఇప్పుడు volunteer రాజీనామా?
మా సచివాలయంలో పన్నెండు క్లస్టర్లన్నీ పన్నెండు మంది వాలంటీర్లు, పన్నెండు మంది వాలంటీర్లు కూడా రాజీనామా చేశారు మా ఇష్టపూర్వకంగా.
అంటే ప్రతిపక్షాలు మిమ్మల్ని YCP కార్యకర్తలుగా అంటున్నారు కదా, ఆ విధంగా చూస్తున్నారు కదా. ఇప్పుడు మీరేమో జగన్ సపోర్ట్ చేస్తామంటున్నారు, మిమ్మల్ని ఏ రకంగా చూడాలి?
కార్యకర్తలాగా వాలంటీర్లాగా?
మే మేము కార్యకర్తలము కాదండి, వాలంటీర్లు అంటే వాలంటీర్లు ఇప్పుడు దాకా చేసాము జగన్ గారి కింద, ఇప్పుడు మేము రాజీనామా చేసేసాం. కాబట్టి మేము స్వచ్ఛందంగానే ఆయన కోసం, అంటే ఆయన ఆశయాలు ఆయన ఈ అన్ని నచ్చి ప్రజలకు సేవ చేయాలనే ఒకే ఒక దృక్పథంతో, ఎందుకంటే జే అది జీతం అయ్యి ఏమి లేకపోయినా కూడా మేము ఏంటంటే నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలనే విధ కోసమే మేము ఈ పని చేస్తున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి గురించి కాదు కానీ ప్రజల కోసం మేము ఆయన వెంటుండి మళ్ళీ ఆయన గెలిపించుకుని ఆయనకి ఇంకో ఇంకా ఎన్నో పథకాలు, ఇంకొన్ని పథకాలు వాళ్ళకి అందించాలి, మెరుగైన పథకాలు ఇంకా కొన్ని మేనిఫెస్టోలో చేరుస్తామని చెప్తున్నారు, అవి కూడా అందించడానికి మేము సిద్ధం.
ఒకటో డివిజన్ నుంచి వచ్చాము. మేము నలభై ఒకటో డివిజన్లో volunteer గా పనిచేస్తున్నాం. మేమందరం మేమందరం ఈ రోజు రాజీనామా చేయడానికి మమ్మల్ని volunteer విధుల నుంచి పక్కకు తప్పుకోమని చెప్పి పైనుంచి పిటిషన్ వచ్చింది. అందుకని చెప్పి వాళ్ళు తీసేదానికన్నా మేమే జగన్ కోసం దిగిపోయి జగన్ని గెలి మళ్ళీ జగన్ కోసం తిరుగుదామని చెప్పి మళ్ళీ మేము రాజీనామా చేస్తే మమ్మల్ని ఎవరు అడగరు కదా అని చెప్పి మేము మళ్ళీ రాజీనామా చేస్తున్నాము. ప్రతి నెల పెన్షన్దారుల మొహంలో మేము పెన్షన్ ఇచ్చేటప్పుడు వాళ్ళ మొహంలో ఎప్పుడూ నవ్వు కనబడేది. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇంటికి వచ్చి పెన్షన్ ఎక్కడ ఇస్తున్నారు, ఎవరు ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు అని అడిగితే మాకు కూడా ఇన్ఫర్మేషన్ తెలియదు అని చెప్తుంటే వాళ్ళు డల్గా ఇంటికి వెళ్ళిపోతుంటే వాళ్ళని చూస్తుంటే కొంచెం బాధగా ఉంది. మళ్ళీ జగన్ గెలిచి మళ్ళీ volunteer విధుల్ని మళ్ళీ కంటిన్యూ చేస్తూ మళ్ళీ జ జనాల్లో వారి చిరునవ్వు కనబడాలని కోరుకుంటున్నాను.